రాష్ట్ర వ్యాప్తంగా ఒక పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి కుట్రబన్ని పథకం ప్రకారం దాడులు చేపిస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా తాడేపల్లి నుండి వచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు రౌడీల్ని, గూండాల్ని ప్రోత్సహించి తెలుగుదేశం పార్టీ నాయకులు టౌన్ పార్టీ అధ్యక్షుడు షమీం ఖాన్ని, టౌన్ పార్టీ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్ని, అలాగే స్టేట్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి షమీం ఖాన్ గారిని అనేక మంది మీద హత్యా ప్రయత్నం చేశారు. ఒక పథకం ప్రకారం తెలుగుదేశం పార్టీలో ఎవరైతే యాక్టివ్గా తిరుగుతున్నారో వాళ్ళని హత్య చేస్తే రేపు రానున్న ఎన్నికల్లో రిగ్గింగులు చేసుకోవాలా, ఆ విధంగా రిగ్గింగులు చేసి గెలు గెలుచుకోవాలని చెప్పేసి ప్రాణాలను కూడా బలి తీయటానికి వెనకాడటం లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రోత్సాహంతో ఈరోజు ఈ హత్యా ప్రయత్నాలు జరిగినాయి. దీని మీద పోలీసులు ఇంతవరకు ఏ ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకపోవటం చాలా దురదృష్టకరం, బాధాకరం. దాడులు చేసిన వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్తా ఉంటే మళ్ళీ మూకుమ్మడిగా హత్యా ప్రయత్నం చేశారు. గతంలో వినుకొండలో ఎప్పుడూ ఇలాంటి సంస్కృతి లేదు. ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు వచ్చిన తర్వాత పచ్చగా ఉన్నటువంటి వినుకొండ నియోజకవర్గంలో చిచ్చు పెట్టాడు బొల్లా బ్రహ్మనాయుడు స్వార్థ ప్రయోజనాల కోసం. ఈరోజు తెలుగుదేశం వాళ్ళందరినీ భయభ్రాంతులు చేయడానికి ఇద్దరు ముగ్గురిని హతమారిస్తే భయభ్రాంతులు అవుతారు, రేపు ఎన్నికల్లో రిగ్గింగ్ చేసుకోవచ్చు. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టి రౌడీ షీటర్లు ఓపెన్ చేశారు. ప్రతి మండలంలో వినుకొండ టౌన్లో ముఖ్యులు ఎవరైతే పార్టీలు యాక్టివ్గా ఉన్నారో తెలుగుదేశం పార్టీలో, అలాంటి వాళ్ళ మీద ఒక పథకం ప్రకారం గత రెండు సంవత్సరాల నుండి తప్పుడు కేసులు పెట్టుకుంటూ వచ్చి ఆరు నెలల క్రితమే రౌడీ షీటర్లన్నీ ఓపెన్ చేసి సైలెంట్గా పెట్టుకున్నారు. రేపు ఎన్నికలప్పుడు తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండే వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్లో పెట్టి కొంతమందిని హత్యలు చేసి భయభ్రాంతులు చేసి కొంతమంది రౌడీ షీటర్ల పేరుతో పోలీస్ స్టేషన్లో పెట్టించి ఎలక్షన్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈ విధమైన దుర్మార్గపు ఆలోచనతో ఎన్నికల్లో అక్ అక్రమ పద్ధతుల్లో, దౌర్జన్య పద్ధతుల్లో ఎన్నికల్లో చేసుకోవాలని ఈరోజు ప్రజల్ని భయభ్రాంతులు చేయటానికి ఒక పథకం ప్రకారం కుట్ర పన్ని ఈ దాడులు చేయటం చాలా దుర్మార్గం. ఈ దాడుల్ని, దుర్మార్గాల్ని ఖండిస్తున్న బొల్లా బ్రహ్మనాయుడు వచ్చినాక ఇలాంటి విష సంస్కృతి తీసుకొచ్చి మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజల్ని బలి చేస్తారని అడుగుతున్నా.
ఈరోజు వినుకొండలో చిచ్చు పెట్టి, వర్గాల మధ్య పోర్లు పెట్టి, గొడవలు పెట్టి ఈరోజు హత్యలు హత్యా ప్రయత్నాలు చేసి ఈరోజు మీరు ఏం ఏం మీ యొక్క కుట్ర మీ యొక్క కుట్రని ఈరోజు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈరోజు జిల్లాలో అందరూ, రాష్ట్రంలో అందరూ గమనిస్తున్నారు వైసీపీ వాళ్ళ దుర్మార్గపు ఆలోచనలు. ఈరోజు హత్య రాజకీయాలు ఎంతకాలం చేస్తారని అడుగుతున్నా. కత్తితో జీవించే వాళ్ళు కత్తితోటే మరణిస్తారు. పెద్దలు చెప్పింది మర్చిపోవద్దు. అంటే దాడులు చేయించి హత్యలు చేయించి మీరు గెలవాలనుకుంటున్నారా అని అడుగుతున్నా. హత్యలు చేయించి మీరు గెలుస్తారా? దాడులు చేయించి మీరు గెలుస్తారా? మీ స్వార్థ రాజకీయాల కోసం కార్యకర్తలు బలి చేస్తారా అని అడుగుతున్నా. దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. బొల్లా బ్రహ్మనాయుడు దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. పోలీస్ డిపార్ట్మెంటు అధికార పార్టీ కొమ్ము కాస్తా ఉంది. గతంలో వినుకొండ బస్టాండ్ దగ్గర ఎమ్మెల్యే వచ్చి కావాలని గొడవ పెట్టి దాడులు చేస్తే, ఎమ్మెల్యే వర్గం దాడులు చేస్తే, పథకం ప్రకారం దాడులు చేస్తే బాధితుల్ని దాడికి గురై తలకాయలు పగిలిన మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు. ఎవరైతే దాడులు పాల్పడ్డారో వాళ్ళ మీద పోలీసులే చర్య తీసుకోలేదు. గతంలో గతంలోనే దాడులు చేసిన వాళ్ళ మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సరైన చర్యలు తీసుకొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యం. జిల్లా ఎస్పీ ఏం చేస్తున్నాడు? గతంలో ఒక పథకం ప్రకారం బస్టాండ్ దగ్గర తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు చేసి తలకాయలు బాలగొట్టి మారణాయుధాలతో దాడులు చేస్తే వాళ్ళ మీద మీరు ఒక్కరు ఒక్కరి మీద కూడా చర్య తీసుకోలేదు. అంటే పోలీసులు మీరు ప్రోత్సహిస్తున్నారా దాడుల్ని? ఈరోజు ఇంత ఘోరం జరిగితే ఎందుకు మీరు హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు? పోలీసులు సమాధానం చెప్పాలా? ఎస్పీ, జిల్లా ఎస్పీ, పల్నాడు జిల్లా ఎస్పీ సమాధానం చెప్పాలా? గతంలో దాడులు చేసిన వాళ్ళ మీద ఎందుకు మీరు చర్య తీసుకోలేదు? తప్పులు చేయని వాళ్ళని, దాడులు చేయని వాళ్ళని మా వాళ్ళ మీద, బాధితుల మీద మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. బాధితులను మీరు రౌడీ షీట్లు చేస్తున్నారు. దెబ్బలు తిన్న వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. కానీ దాడులు చేసే వాళ్ళ మీద ఈ ఎస్పీ, పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు చర్యలు తీసుకోలేదో సమాధానం చెప్పాలి ప్రజలకి. అందుకోసమే దాడులు చేసిన వాళ్ళని వెంటనే, ఎవరైతే హత్యా ప్రయత్నాలు చేశారో వాళ్ళని వెంటనే ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదు. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయకపోతే జరిగే దుష్పరిణామాలకి పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎవరైతే దాడులు చేశారో వాళ్ళ వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ వాళ్ళ వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలా, తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నా.